హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎట్లున్నారు మీరందరూ? నేను మంచిగా ఉన్నా. ఇది నా గురించే, ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు, దయచేసి. చిన్నప్పుడు నేను బయటికి మా పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికి పోయి టీవీ చూసేదాన్ని. ఆ ముచ్చటే చెప్తా. ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే నన్ను పైకి నెట్టేసేయండి. అయితే ఇగో మా అమ్మ 6:30 7 కాగానే గేటుకు తాళం వేసేది. తాళం అయితే పక్కింటి వాళ్ళు ఎవరైనా వచ్చి లక్ష్మి అన్నం తిన్నారా ఏదని అంటే మళ్ళీ అప్పుడు తాళం తీసేది. తాళం తీసి బయటికి పోయి అలసట ముచ్చట పెట్టేది. ఆ టైంలో మంచిగా నేను ఇంట్లో హోంవర్క్ చేయకుండా మంచిగా మా పక్కనే కాక ముందట అయితే దగ్గరే 20 అడుగులు కూడా ఉంటుందో ఉండదో వాళ్ళ ఇంటికి పోయేదాన్ని, వాళ్ళ ఇంట్లో టీవీ చూడడానికి. ఆ పాపము ఆంటీ అంకుల్ అయితే అసలు ఏం అనకపోయేది. ఎంతసేపు ఉండేదాన్ని తెలుసా? నైట్ 12:30, 1, 1:30 అయ్యేదాకా సినిమా మొత్తం అయిపోతే ఇంకొక సినిమా పడితే ఆ సినిమా కూడా చూసేదాన్ని. జెమినీ టీవీయా జెమినీ లైఫా ఏదో ఉండేది, అందులో మొత్తం మూవీస్ వచ్చేటివి. అబ్బా పాపం వాళ్ళు అన్నం తినేది, పడుకునేది, నేను అన్నం కూడా తినకపోయేది. టీవీ అంటే అంత క్రేజీ ఉండే. కథం ఇక పోయేది. ఇక అమ్మ 3-4 సార్లు వచ్చి పిలిచేది, శారద అన్నం తిందురా అని. నేను అత్తపో అత్తపో అనేదాన్ని. పాపము ఆ టీవీ వల్ల ఆంటీ ఏం చేసేది, ఏ వస్తారులే వదినమ్మా తినలేదా మరి శారద తినరాప అంటే, ఏం కదా అంటే ఆకలి అవుతలేదు అని అనేదాన్ని. టీవీ మీద ఉంటే ఇంకా ఆకలి ఎక్కడవుతుంది, అగో అట్లా అట్లా చేసేదాన్ని. మస్తు సేపు 1:30 2 అయ్యేదాకా టీవీ చూసేదాన్ని. ఇక కథము ఆ టైంకి పాపం ఆంటీ వాళ్ళు కూడా బాగాసేపు చూసేది. నిద్ర వస్తే పడుకునేది. పడుకునే ముందు చెప్పేది, శారద నువ్వు వెళ్ళేటప్పుడు ఇట్లా లేపురా నన్ను, ఒకవేళ వండుకుంటా అంటే సరే అంటే అనేదాన్ని. సినిమా అయిపోయేదాకా నేనేమో చూసేదాన్ని, ఆంటీ పడుకునేది. ఇక కథము లేపి ఇట్లా వచ్చేదాన్ని, ఆంటీ నేను పోతున్నానంటే ఆమె డోర్ పెట్టుకుని అప్పుడు పడుకునేది. అయితే నేను ఇంటికి పోయేసరికి మా అమ్మ తాళం వేసేది. నేను అప్పుడు ఏం చేయాలో చెప్పుల్లి ఇక.